కోటప్పకొండ దేవాలయాన్ని సుందరంగా తీర్చిదిద్దిన ఘనత ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబుకు దక్కుతుంది. త్రికోటేశ్వర స్వామి సన్నిధిలో ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ కమిటీ అధ్యక్షులు చలవాది శివశంకర్ మాట్లాడుతూ, నాడు కోడెల, నేడు అరవింద బాబు అధికారంలోకి వచ్చిన వెంటనే కోటయ్యకొండ అభివృద్ధికి ప్రత్యేక శ్రద్ధ పెట్టి భక్తులకు సకల సౌకర్యాలు కల్పించారని శివశంకర్ కొనియాడారు. గత ప్రభుత్వం కోటయ్యకొండను పట్టించుకోలేదని, గతంలో గిరి ప్రదక్షిణలకు వస్తే అడవిలో లైట్లు ఉండేవి కాదని, తాగునీటి సౌకర్యం, వాహనాల పార్కింగ్ సౌకర్యం సరిగ్గా ఉండేది కాదన్నారు. డాక్టర్ చదలవాడ అరవింద బాబు ఎమ్మెల్యే అయ్యాక అన్ని సౌకర్యాలు కల్పించారన్నారు.
ఓం నమ శివాయ. నా పేరు Shivashankar Chaluvadi, Andhra Pradesh working journalist unity state president. ముఖ్యంగా నేను ఈ వీడియో తీయడానికి మెయిన్ కారణం ఏంటంటే, పల్నాడు జిల్లా నర్సరావుపేట నియోజకవర్గంలో అత్యంత ప్రసిద్ధిగాంచిన స్వయంభూగా వెలిసిన కోటప్పకొండ పుణ్యక్షేత్రాన్ని ఈరోజు పౌర్ణమి గురువారము గిరి ప్రదక్షిణ చేయడానికి మేము వచ్చాము. గతంలో కూడా వచ్చున్నాం, కానీ గతంలో ఫారెస్ట్లో నడిచేటప్పుడు చాలా అసౌకర్యంగా, అంటే లైట్లు లేక కొంచెం భయంకరంగా ఉండేది. కానీ అరవింద్ బాబు గారు, చదలవాడ అరవింద బాబు గారు ఎమ్మెల్యే అయిన తర్వాత, ఎన్డీఏ కూటమి ద్వారా ఎమ్మెల్యే అయిన తర్వాత అత్యంత అద్భుతంగా లైటింగ్ని ఏర్పాటు చేసి భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా నీటి సదుపాయం కానివ్వండి, రోడ్డు సదుపాయం కానివ్వండి, వాహన సదుపాయం కానివ్వండి, కొండపైన చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ప్రతి సౌకర్యాన్ని అందించినందుకు ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి హ్యాట్స్ ఆఫ్ మరియు మా భక్తులందరి తరపున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపు చేస్తూ ఉన్నాము. సార్, మీరు ఇదే విధంగా ప్రజలకి అన్ని విధాలుగా మీరు తోడ్పడుతూ ఈ యొక్క పుణ్యక్షేత్రాన్ని మీరు అభివృద్ధి చేసినందుకు ప్రత్యేకంగా మా యొక్క మీడియా తరపున, మీడియా మిత్రులందరి తరపున మేము మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంతటి మహత్తరమైన సౌకర్యాన్ని మీరు కలిగించినందుకు ప్రత్యేకంగా మీకు స్వామివారి ఆశీస్సులు అన్ని వేళలా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ Shivashankar Chaluvadi, Bhasha Venkatareddy. Salute M L A Aravind Babu sir.